ఏదో వస్తున్నావు. దీన్ని నిన్న దీనికి పట్టుకొచ్చిన, దీన్ని నిన్న పట్టుకొచ్చిన. కొంచెం అక్కడ కూర్చుంటా.
Hi.
అర్థంగా.
Hi Nandini, good evening.
Tractor మాత్రం ఎంతో పద్ధతిగా చుట్టూ తిరుగుతూ పొలం దున్నుతోంది. ఆశ్చర్యపోయిన వారంతా ఆ పొలానికి చెందిన రైతు వడ్ల శ్రీనుకు ఫోన్ చేశారు.
Dinner complete రా. బాగున్నారా అక్క? బాగున్నాను, నువ్వు బాగున్నావా? ఫస్ట్ లైక్ డన్ అక్క, thank you.
అతను ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అనుమానం వచ్చిన వారంతా మడి మొత్తం వెతికారు. అక్కడి దృశ్యం చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు.
లైక్ ఇవ్వలేదు.
ఓ చోట రైతు శ్రీను మట్టిలో కూరుకుపోయి ఉన్నాడు. దాంతో అందరూ ఆందోళన చెందారు.
ఇంకో లైక్ ఇస్తే మనకు కనిపిస్తుంది.
పొలం దున్నుతున్న సమయంలో గుండెపోటు వచ్చి ట్రాక్టర్ పై నుంచి కింద పడిపోయి చనిపోయి ఉంటాడని భావిస్తున్నారు.
ఏం కర్రీ అక్క? ఈరోజు
కింద పడ్డాక ట్రాక్టర్ శ్రీను మీద నుంచి వెళ్లిన ఆనవాళ్లు కూడా ఉన్నాయి.
ఆనక్కాయ చారు.
గుండెపోటు వచ్చిందా లేదా ఇంకేదైనా కారణంతో కింద పడి ట్రాక్టర్ పైనుంచి వెళ్లి ఊపిరాడక చనిపోయాడా అనే విషయాలు తేలాల్సి ఉంది.
నేను సూపర్ ఉన్నాను అక్క. ఓకే ఓకే అక్క, బాయ్. Okay bye.
మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ ఘటనతో మృతుడి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అయితే ఆన్లో ఉన్న Tractor driver లేనప్పుడు అదుపు లేకుండా ఎటు వాళ్ళు ఉంటే అటు వెళ్ళిపోతుంది.
గుడ్ నైట్ అక్క, good night. Take care, sweet dreams అక్క.
నాకు పెట్టుకుంటే
కానీ
ఓకే ఓకే.
ఇది తీసుకుంటుంది.
విచిత్రంగా ఆ ట్రాక్టర్ మాత్రం ఎవరో నడుపుతున్నట్టుగా పద్ధతిగా తిరుగుతూ చాలా సమయం పొలం దున్నడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది.
సౌండ్ తక్కువ.
ఇది
స్థానికులంతా
డ్యూటీలో ఉన్నాను అక్క.
నాది,
ఓకే.
చూస్తుండగానే ఆ ట్రాక్టర్ రౌండ్ గా తిరుగుతూ ఉంది.
తీసుకోకు.
ఆ తర్వాత ఓ రైతు ఆ ట్రాక్టర్ పైకి ఎక్కి ఇంజన్ ఆఫ్ చేయడంతో ట్రాక్టర్ ఆగింది.
Sound. Hi, hello, welcome to live.
చాలా కావాలి. నేను తింటా, నేను తింటా.
లైక్ చేయండి. స్క్రీన్పై డబల్ క్లిక్ చేయండి. Like, share, subscribe, comment, super chat. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి.
మళ్ళీ
లైక్ చేసి కామెంట్ చేయండి.
ఇటు అయిపోయింది.
హాయ్, హలో, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Please comment, like. 3 members లైవ్లో, లైక్ ఇవ్వండి. లైక్ ప్లీజ్. స్క్రీన్పై double click.
Biryani దేంతో చేస్తారు? ఓకే. బాస్మతి రైస్. బాస్మతి రైస్ చికెన్తో. లెగ్ పీస్ దేంతో చేశాను నాకైతే కాలి కోడితో.
Hi, hello, hi, hello.
మళ్ళీ గవి గట్ట ఎందుకు వేసినావు? రెండు దూరాలు మంచి దూరాడు అసలు లేదు.
లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ చేసి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నచ్చిన వాళ్ళు super chat.
స్నానం చేసి గోవిందంటే స్నానం చేస్తే స్నానం చేసి
Santosh, hi, hello, welcome to live. Like ఇవ్వండి. స్క్రీన్పై డబల్ క్లిక్ ప్లీజ్.
గోవిందా అనేది చచ్చిపోతుంది. సుబ్బిక్ నువ్వు. అమ్మా.
లైక్ ఫోటోవా? స్క్రీన్పై డబల్ క్లిక్ చేయండి. లైక్ రాలేదు. 4 మెంబర్స్ లైవ్లో లైక్స్ ఇవ్వట్లేరు. లైక్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నచ్చిన వాళ్ళు సూపర్ చాట్. 4 మెంబర్స్ లైక్ అయితే ఇవ్వట్లేరు. Thank you, thank you so much like ఇచ్చినందుకు.
నేను
లైక్ ఇచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తారో కామెంట్ ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please subscribe.
Mummy mummy
Hyderabad to Odisha.
Mummy,
Okay, thank you like వచ్చినందుకు.
నువ్వు ఎంతసేపు ప్లాన్ పెడతావా చెప్పు.
ఎందుకు చూస్తా వచ్చే వ్యూవర్స్ బట్టి.
కొంచెం ప్రాంక్ చేసుకుంటా.
వేసుకో.
అమ్మా అమ్మా, ఇది ఒకసారి వచ్చింది, మళ్ళీ మూల మీకు ఒకసారి వచ్చింది.
లైక్ ఇవ్వండి. స్క్రీన్ పై డబల్ క్లిక్ చేయండి. Please subscribe. ఎక్కడి నుంచి లైవ్ చూస్తారో కామెంట్. నచ్చిన వాళ్ళు సూపర్ చాట్ చేయండి.
ఏంది అయ్యిందా?
లైవ్లో ఉన్నా.
కలర్స్ ఇలాగా వన్ నువ్వు రాసేసా బాగా ఫుల్ అంట.
ఏ లొల్లి పెట్టకురన్న. లైక్ ఇచ్చా madam, thank you. 4 members likes 3నే వచ్చినాయి. ఇంకా ఎవరో లైక్ ఇవ్వాలి.
అరే అరే, నాకు చేపలు దొరికి దానికి ఎందుకు చెప్పు, దానికి దానికి పైసలు తెలుసు.
తిన్నా ఇప్పుడే.
నేను ఈ బుక్ మీద కలర్లు ఉన్నాయి చెబుతున్నాను. 19 కలర్లు ఉండాలి. ఇవన్నీ కలర్లు.
లైక్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Like, share, subscribe, comments. Screen పై డబుల్ క్లిక్ చేయండి.
ఒక పెన్ను ఉంది నాకు అన్నది. అనేసి వద్దు వద్దు, నేను చెప్తాను.
మంచిగా పెట్టకపోయినా ఇట్లా వచ్చింది.
ఏయ్, ఇక్కడ కొడతారేమరా?
మంచిగా
కామెంట్ చేయరా? లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వరు, కామెంట్ చేయరా? హాయ్ హాయ్ వెంకటేశ్వర్లు, ఏం చేస్తున్నావు? కాయ కర్రీనా? ఆలుగడ్డ biryani. Fourth like, thank you.
నీ బ్యాగ్ అది నా బ్యాగ్ నా బ్యాగ్ నీకెందుకు?
బిర్యానీ పిల్లలకి. నేను ఆలుగడ్డ కర్రీతో తిన్నా.
ఆనంద్ గారు బండి ఎంత పెట్టింది?
నాది ఇంకా ఇంకోటి ఉంటుంది నాది, ఇంకా రెండు ఉంటాయి చట్నీ.
తక్కువ పోయింది.
ఈ రెండు నాది.
ఏమన్నా
లైక్ చేయండి, like, share, subscribe, comment, super chat.
48 కిస్తీలు ఉన్నాయట.
రెండు చేస్తున్నావారా?
కిస్తీ ఏ వెళ్ళి
నేను ఒకటే చేస్తున్నా.
అర్థం
మంచిది, నువ్వు మంచిది, నువ్వు
అవునవునవును.
నాది
ఏం పనికి వెళ్ళారు?
48 కిస్తీలు, కిస్తీ 16,000,
ఏం పని ఇవ్వలే.
మళ్ళీ ఇప్పటిదాకా మెక్కింది.
15,900, 4 5 కట్టి.
మాదా మల్లడుగు. భోజనం చేయడం కూడా అయిపోయింది.
కాదు, కిస్తీ తక్కువ పెట్టింది. నువ్వు 60 నెలలు పెట్టుకుంటుంది.
ఇందాకనే ఉండే, ఎటు పోయిందో అర్థం కావట్లేదు.
43 కిస్తీలు ఉన్నాయట. ఇంకా 8 5 కిస్తీలు కట్టిందట. 5 కట్టింది. నేను చెప్పింది మళ్ళా.
మా ఊరు మల్లడుగు.
ఇల్లు కలర్
సరేడా?
అన్ని కలర్లు ఒక్కొక్కటి ఒక్కటి అవి
నాకెందుకు నాకు
మా సిస్టర్ వాళ్ళు ఏదో పార్టీ చేశారుగా, నాకు తెలియదు.
నాకెందుకు మా ఉన్న బండి చాలు,
ఎందుకు చక్కెర మంచిది.
ఉన్న బండి చాలు నాకు. పెద్ద కిరాయి దొరికాయి.
నేను పోలేదు పార్టీకి.
ఏం లేదు.
నా
Kasha
మా బండికే కిరాయిలు
తాతలేదు.
Goud hi hello.
పడతాయి. అయినా కిరాయిలు కొడుతున్నాను నేనేం బాస్,
Like like like
నేనేం కిరాయిలు కొడుతున్నా బాస్, కిరాయిలు పడిపోతారు.
మాయ నా తాతదా?
like share subscribe comment.
కాదురా, ఐటాడు బేరం చేస్తే ఒక నాయకు మాత్రమే కానీ లేకుంటే కిరాయిలు వచ్చి వెళ్ళిపోతాయి అవంతా.
Hi.
మళ్ళీ మాయ నొక్కకు.
Fifth like, thank you.
నాకు నచ్చింది.
బర్రె బర్రెలు గర్ర మా నా ఇంటే కిరాయిలు నాయ నేనే ఆలోచన అంతేగాని.
చాలా వస్తాను నాకు ఇచ్చి.
అదే
వస్తాను.
నేనేమంటా అంటే నేను బేరం చేస్తుంది కాబట్టి అక్కడ నడుస్తుంది నాకు కూడా. కానీ లేకుంటే అత్తం కిరాయిలు అయితే నడుస్తాయి పాడు, అత్తం కిరాయిలు అయితే బండి నడవదు.
అని లెఫ్ట్.
కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న కాషా గౌడ్ ఏం చేస్తున్నావు, తిన్నావా?
ఏం నాకు బర్ల బేరాలు పోదామా?
నేను చేయమన్నా
బర్ల బేరకు పోందా? బర్ల బేరకు పోందారా? లేదు, ఏమన్నా నడిస్తే పోవాలి. ఏ మాది కిరాయి పెట్టిందా?
ఆయన నా ఫ్రెండ్, పెద్ద ఆయన. ఆయన ఫ్రెండ్, ఆయన ఫ్రెండ్, నా ఫ్రెండ్
వాళ్ళ గురించి నీకెందుకు?
ఎవరో
నాకెందుకు? వాళ్ళు అడిగితే సమాధానం చెప్తున్నా, నాకేం పని.
తెలుసా?
కూలీలో తీసుకొచ్చిగా
ఆయన ఎప్పుడు నాకు గురించి బ్యూటీ బ్రాండ్ చెప్తాడు.
నేను తీసుకొస్తున్నా, నువ్వు తోలొస్తున్నా, నువ్వే ముచ్చటేస్తుంది. ఏ నేను అడిగదా ఏమంటే నువ్వే అడుగుతాను,
ఆయన నా ఫ్రెండ్.
నువ్వే నువ్వే అడుగుతా నేను సబ్ చేయలే. ఏ నేను అడగలే. ఏ నువ్వే అడుగు, నువ్వు తోలుస్తున్నావు తోలుస్తాను మళ్ళా.
ప్లీజ్ కామెంట్, హైడ్లో ఉండకండి. ఏదో ఒకటి కామెంట్. ఏదో ఒకటి అంటే బ్యాడ్గా కాదు, నార్మల్గా.
ఏమన్నా నువ్వు కాదు, నువ్వు సాయంత్రం తోలుస్తున్నట్టుగా నువ్వు.
నాకు
నేను మరి నేను పోతాను, నేను తోలుస్తలే ఇలాంటివి నువ్వే. నువ్వు అన్నా పోదాం వాళ్ళం పోదాం చెప్పంటే నేను పోతలేదు, ఇక నీ దగ్గరనే ఉన్నా నేను పోతలే అన్నావు.
డిగ్రీ పెద్ద.
లైక్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ కామెంట్. వెంకటేశ్వర్లు ఎక్కడ పోయిండు పాపం.
పొద్దుగాల నేను తోలొచ్చిన కరెక్టే కానీ మళ్ళీ సాయంత్రం నువ్వు పోతలే అన్నావు.
ఏరు ఏరులు దాటి.
ప్రోడక్ట్ డ్యామేజ్
ఆ, ఉమ్.
ఇంకా ఇంకేమైనా ఉన్నాయా? రాలేదు. 40 రూపీస్ కొట్టిరా? రాలేదు. వస్తే నేను ఎమ్మటే చెప్తా కదా thanks.
ఏమన్నా పని
అట్టెట్ట పోతాయి? ఒకసారి వస్తాయి, ఒకసారి పోతాయి ఆ వెంకటేశ్వర్లు.
ఎవరు చేద్దాం
చెప్తాను.
నీకా?
ఇప్పుడే వేరే మామ వేరే
అంది ఆ నెంబర్ చెప్పు.
అవన్నీ
ఒకసారి రావడం ఏంది, ఒకసారి పోవడం ఏంది?
అంది ఆనంది. ఏ గ్రూప్లో నాకు నెంబర్ లేదంది కానీ గీడు గడ మీద అడిగాడు ఫోన్ చేసి చెప్తున్నారు. అంటే ఎక్కడ లేదా?
అక్కడ
ఇట్లా గ్రూప్లో పెట్టింది పని చేస్తున్నారు.
లైక్ ఇచ్చా మేడం. ఓకే.
అమ్మ అక్కడైతే మంచిగా పడుతుంది.
నీకెందుకు కొట్టొస్తలేదు? నైట్ కొట్టినావు కదా 100 రూపీస్. ఇప్పుడు 40 రూపీస్ ఎట్లా పోతాయి?
ఇవన్నీ ఎక్కువ నేను ఒక్కటే కాదు.
నువ్వు పెట్టిన కామెంట్స్ కూడా జంప్ అవుతున్నాయా? నాకు కనిపిస్తాయి నీకు జంప్ అయితే. కొన్ని అవుతాయి, మిస్టేక్ ఉన్నాయి జంప్ అవుతుంటాయి కామెంట్స్.
ఎవరు
వీడియో క్లియర్గా ఉందా?
కలుస్తూ ఉన్నాయి చూడు. ఇది ఉండాలి అక్క, ఇది ఉండాలి.
ఆపుతావా చదవడం ఎందుకు?
దీని బాక్స్ ఏది? అవును అని దీని బాక్స్ అక్క, నేను ఎందుకు ఇలా అవుతుంది చెప్పు. అక్కడ ఏం చేద్దాం?
ఓకే. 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 ఆగుతా. ఎక్కడ? ఎక్కడ చెప్పాలా? మాది మల్లడుగు, మల్లడుగు.
ఇలా చెప్పు. అక్క, నేను వస్తే కానీ పెయింటింగ్ ఒకటి. అమ్మా.
ఇంకొక 5 మినిట్స్ ఉంచుతా లైవ్. 5 మినిట్స్ ఆపేస్తా. నిద్ర.
ఏయ్, తువాల కారం చేసిరా?
ఏది? నేను వేయలే.
ఎక్కడ వెళ్ళి
అక్క నువ్వు కలర్ వేయకపోతే నాకు వేరే కలర్ ఉంది.
అంతేనా?
సారీ సారీ. నేను చెక్క చెప్పు పడకపోతే చెక్క చెక్క అవుతుంది. అక్క పడతలే కదా.
ఇంకోటి
దొరుకుతుంది.
అదా.
దొరుకుతుంది. అక్క నువ్వే దొరాలి.
రాలేదు.
అక్క నువ్వే దొరాలి. నచ్చిందంటే తేడా లేదు. నాకు లేదు. ఎందుకంటే చూడు అక్క లేదు. ఈ బ్యాగ్ వేసాను. ఎందుకు వేసావు? ఈడ ఉంది.
అన్నీ పడేస్తారు ఆడంగా.
ఎర్రర్ అంటుందా? పర్లేదులేండి, మళ్ళీ లైవ్లో కొడదాం.
ఉందేమో. మళ్ళీ లైవ్లో కొట్టండి, ఏం పర్లేదు.
మరి రెండు ఇస్తాయి. పదండి పదండి.
ఈరోజైతే ఓపిక లేదు. బాయ్ మరి అందరికీ.
ఏయ్.